ఈ వానాకాలం షురు అయింది కదా, మొండి రోగాలన్నీ బయటపడుతున్నాయి. ఇక మొండి రోగాలు అంటే నాకు యాదకొచ్చింది స్వస్తిక్ ఎలక్ట్రోపతి క్లినిక్ గురించి మీకు ముందుగానే ఒక వీడియోలో చెప్పినా కదా, డయాబెటిక్స్ మా ఇంట్లో ఇట్లా వాడుతుంటే మంచిగా అనిపిస్తుంది అని. గీలైతే మంచిగా ఏ డిసీజ్ అయినా కూడా ఎట్లాంటిదంటే మనకు ఆటో ఇమ్యూన్ ఉంటది కదా, గసుంటి నుంచి ట్యూమర్ వరకు అన్ని క్యూర్ అయితే మన ఇండియాలో ఏడున్నా సరే ఫోన్లో కాంటాక్ట్ అయ్యి చెప్పారు అనుకోరి, మంచిగా మెడిసిన్స్ నెలకు సరిపడా పంపిస్తారు అన్నట్టు. మంచిగా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అని షేర్ చేస్తున్నా, మీకు అవసరం అనుకుంటే ఎవరికైనా షేర్ కూడా చేయండి.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
గత వైసీపీ ప్రభుత్వం ఇళ్ల స్థలాల పేరుతో మమ్మల్ని మోసం చేసిందయ్యా. మా దగ్గర డబ్బులైతే తీసుకున్నారు, కనీసం బేస్మెంట్ కూడా పూర్తి చేయలేదు. ఇదేమని ప్రశ్నిస్తే తన వైపే చూడటం లేదంటూ మంత్రి మనోహర్ ఎదుట బోరుమన్నారు జగనన్న కాలనీ బాధితులు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెనాలి రామలింగేశ్వరపేటలో పర్యటించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. సమస్యలు చెప్పే విషయంలో సగానికి పైగా బాధితులు జగనన్న కాలనీ వాసులే కావటం విశేషం. ఇళ్ల స్థలాలు, ఇళ్లను కట్టించే పేరుతో గత వైసీపీ ప్రభుత్వం చేసిన మోసాలను మంత్రి దృష్టికి తెచ్చారు బాధితులు. దీంతో కోపానికి గురైన మంత్రి నాదెండ్ల మనోహర్ జగనన్న కాలనీ ఇళ్లను కట్టించే కాంట్రాక్టర్లపై పోలీస్ కేసు పెట్టాలని ఆదేశించారు.
ఏమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం మీకు మున్సిపాలిటీ నుంచి అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయా? వస్తున్నారంతా?
బాగానే ఉన్నాయ్యా.
సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఇల్లు వచ్చిందయ్యా. నా మా భర్త లేడు, చనిపోయాడు. ఎనిమిది సంవత్సరాలు
ఎనిమిది సంవత్సరాలు అయిందా?
పిల్లలు ఎదురు చూస్తే పైన చిన్న రేకు షెడ్లో ఉంటానయ్యా నేను.
ఇక్కడ
అంత
ఇల్లు ఇచ్చి మరి ఇల్లు ఇల్లు ఏమైంది మరి? ఎందుకు అవ్వలేదు ఇల్లు?
డబ్బులు కట్టాను డబ్బులు కట్టాను కడతా అన్నారు.
ఎంత కట్టారు?
పదివేలు కట్టానయ్యా, పదివేలు కట్టాను. కడతాను కడతా అన్నారు. కింద బేస్మెంట్ వేశారు, తర్వాత ఆపేశారు. తర్వాత నా దాంట్లోంచి డబ్బులు వస్తున్నాయి, వాళ్ళే తీసేసుకుంటున్నారు.
ఎంత ఇచ్చారు అట్లా? ఎంత పోయింది అట్లా డబ్బు?
వచ్చినాయి ఒకసారి అంటే ఇరవై వేలు వచ్చింది, ఒకసారి ముప్పై వేలు వచ్చినాయి. వాళ్ళే తీసేసేసుకున్నారు బ్యాంకులో నుంచి.
ఆప్షన్ కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ ఎవరమ్మా?
కాంట్రాక్ట్ పేరు దాంట్లో ఉందో తెలియదు.
పేరు? సరే సరే. ఫోన్ నెంబర్ ఉందా? ఫోన్ నెంబర్ చెప్పగలవా?
ఫోన్ ఆ నెంబర్ పైన ఉందయ్యా.
మీ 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 నంబర్ ఉందా?
మీ ఫోన్ నెంబర్.
ఇప్పుడు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం కరెక్ట్ కాదన్నారు. నేను చెప్పాను, మీరు కేసులు పెట్టి వాళ్ళని తీసుకెళ్ళి లోపలేయండి, రిమాండ్ పంపించండి వాళ్ళని.
చాలా డబ్బులు వచ్చినాయి.
ఎందుకు వెనకడుగు వేస్తూ ఉంటారు?
కాంట్రాక్ట్
ఇంతమంది ఇప్పుడు సందు సందుకి మనకు ఆ కంప్లైంట్స్ వస్తుంటే మనం ఈ విధంగా చేస్తూ ఉంటే ఎట్లా?
కింద బేస్మెంట్ మొత్తానికి లక్ష పైన అయిందయ్యా.
ఎంత మొత్తం ఎంత అయింది మీకు మొత్తానికి? లక్ష రూపాయల పైనే.
లక్ష రూపాయల పైన అయింది.
మీది వాళ్ళది.
అప్పటి నుంచి మీరు ఇక్కడే ఉంటున్నారు, మీకేమి ఎవరైనా సమాధానం చెప్తున్నారా మీకు?
ఇక్కడే ఉన్నానయ్యా.
ఎవరైనా కలుస్తు
ఎవరు చెప్పట్లేదయ్యా, ఎవరు చెప్పట్లేదు. మీరు వచ్చినా ఎవరు చెప్పట్లేదు, సమాధానం ఎవరు చెప్పట్లేదు. ఒకసారి రెండు మూడు సార్లు బా అట్టిగా భాస్కర్ దగ్గర దగ్గరికి వెళ్ళాను, చెప్తానమ్మా అని అన్నాడు. ఇంకా అంతే సంగతులు అయ్యా. ఇంకా నాకు ఎవరు చూస్తలేదు అయ్యా, నా పిల్లలు ఎవరు చూస్తలేదు నాకు.
ఓకే, మాట్లాడతానమ్మా, మాట్లాడతా, మీరు బాధపడబాకండి, బాధపడ బాధపడ చెప్పారు కదా, చెప్పారు కదా,
పైన చిన్న రేకు షెడ్ ఉంటున్నాను ఉంటున్నానయ్యా నేను.
చెప్పారు. ఓకే ఓకే, నేను మాట్లాడతాను, నేను మాట్లాడతాను. మీరు ఫోన్ నంబర్ తీసుకోండి, పేరు రాసుకోండి, పేరు రాసుకోండి.
నెంబర్ ఇస్తానయ్యా, పైన వెళ్ళి నెంబర్ ఇస్తాను.
ఎవరు ఎవరు పేరు బాధపడబాకండి మీరు, మేము చేస్తానండి, చేస్తాను.
సరేనండి.
హలో, నమస్తే నమస్తే. ఏమైనా ఉన్నాయా ప్రాబ్లమ్స్? ఏమైనా ఉన్నాయా?
సార్, పె- పెదరావూరులో మేము హౌస్ దండి, మాకు సెవెంటీ థౌజండ్ పట్టి పడ్డాయి ఇచ్చాము హౌస్ కన్స్ట్రక్షన్కి.
పర్లేదు.
మళ్ళీ ట్వంటీ థౌజండ్ ఏమో వీళ్ళు దీంట్లో కూడా ఇచ్చాము మేము. అంటే ఐసిఐసిఐ బ్యాంక్లో పడింది, వాళ్ళే డైరెక్ట్ ఇస్తున్నారు. థర్టీ ఫైవ్ థౌజండ్ మేము డ్వాక్రాది దీంట్లో ఇచ్చామండి. బేస్మెంట్ వరకు వేసి ఉంచారు.
అంటే దాదాపు లక్ష రూపాయలు ఇచ్చారు మీరు. లక్ష పాతిక వేలు ఇస్తే కూడా వాళ్ళు చేయలేదు, బేస్మెంట్ వరకు చేశారు.
బేస్మెంట్ వరకు వేసి వేశారు. ఈ బుస్కేమో ఒక ట్రక్ వేశారు.
కనీసం తెలుసా మీకు ఎక్కడ ఉందో మీది?
తెలుసు సార్.
పోయి చూసారా?
ఆ, వెళ్ళి చూసాము. అప్పుడు ట్రక్ కూడా చెప్పారు మాకు. తర్వాత ఇంకా మళ్ళీ వేస్తామన్నారు, ఇంకే వేయలేదు.
ఎవరు చెప్పారు? ఎవరిని వచ్చారా హౌసింగ్ వాళ్ళు కానీ ఇంకెవరన్నా కానీ మీ దగ్గరికి?
ఉమ్, మా దగ్గరికి రాలేదండి.
ఎవరు ఆ కాంట్రాక్టర్? ఎవరు కంప్లైంట్ చేశారా?
ఆ, అదే సార్.
ఇది ఎవరు రాలేదా?
నాగేంద్ర.
మేడం గారు ఉన్నారు
ఎస్హెచ్ఓ ఎస్హెచ్ఓ ఎవరు రాలేదా?
చనిపోయారు.
చూసారండి అప్పుడు.
వెంకటేశ్వర్లు వాళ్ళ వైఫా?
కాదు సార్,
లేడీ కాంట్రాక్టరా?
ఖాజా గారు. ఆ, దా, అప్పుడు సుబాని ఎవరు
సుబానే కా?
పిలవండి, ఈ పిఎస్ నుంచి ఎవరున్నారు
వెయ్యి sir.
పిలవండి, వేరే ఎస్హెచ్ఓ పిలవండి, లేకపోతే మీరు నోట్ చేసుకోండి, నోట్ చేసుకోండి మీరు నోట్ చేసుకుని ఆ పర్టికులర్ కాంట్రాక్టర్ని
Nine four nine three
పేరు రాసుకుని మన Rural CI గారికి అప్ చెప్పండి, లేకపోతే డిఎస్పీ గారికి అప్ చెప్పండి.
two double four double seven eight.
వాళ్ళు చూస్తున్నారు ఈ కేసు. ఈ కంప్లైంట్ కూడా తీసుకోండి,
Nine four nine three two double four
Anuradha, nine four nine three two double four double seven eight.
double seven eight Anuradha గారు.
ఈ కంప్లైంట్ కూడా తీసుకోండి. మీరు తీసుకుని పంపి వాళ్ళకి ఇమీడియట్గా రేపు మన మన నంబర్లో కూడా ఉంది కదా, ఒకసారి చెక్ చేసుకుని నంబర్ తీసుకున్నారు కదా, ఓకే మా ఒక టూ త్రీ డేస్లో they'll come back to you, సరేనా?
సార్ ఉంది సార్. అలాగే.
Thank you.
Right, నమస్కారం. ఇది ఇది రెంట్కి ఉన్నారా?
ఇది రెంటు.
ఓకే, మీకు ఇచ్చారా పట్టా ఎక్కడైనా?
మామూలు పట్టా వచ్చింది, దాంట్లో ఏం లేదు, ఉత్తి గడ్డే ఉంది.
ఉమ్.
పోతాం కోతాం వస్తాం, ఇదే పని. మళ్ళీ ఐదు వందలు ఛార్జీ బొక్క, అదే పని.
గడ్డి కోసుకుంటున్నారా?
ఇప్పటికే ఆరు సార్లు ఏడు సార్లు వెళ్ళా.
ఉమ్.
ఈ అవి వెళ్ళినప్పుడల్లా ఐదు వందలు కాగితం పెడతాం ఆటోకి.
నిజమే, మొన్న కూడా చెప్పాను నాకు ఐదు వందల రూపాయలు తీసుకుంటున్నారు నాకు అక్కడికి వెళ్ళడానికి. ఎక్కడ సిరిపురంలోనా?
ఐదు వందలు సిరిపురంలోనే ఆటోకే ఐదు వందలు, అది కూడా సింగిల్ మనిషికి అయితే ఐదు వందలు కాగితం.
ఉమ్. ఉమ్.
మామూలుగా ఇంకో ఎక్స్ట్రా ఎవరైనా నలుగురు ముగ్గురు ఎక్కారంటే అప్పుడు మామూలుగా నూట యాభై రెండు వందలు తీసుకుంటున్నారు.
ఉమ్.
వెళ్ళి తీసుకెళ్ళి దింపడానికే.
ఉమ్.
మళ్ళీ అక్కడి నుంచి ఆ అడవులో పడి నడిచి రావాలి
ఎటు వెళ్తారు? బూరిపాలెం వైపా?
బురుగాలు వైపు. మళ్ళీ ఆ అడవులో పడి అట్టా తిరిగి మళ్ళీ అట్టా తిరిగి ఇటు రావాలి నంది వెలుగు మించి.
నందివెలుగు.
ఎందుకు ఇచ్చారో ఏందో ఆ ల్యాండ్ అసలు నాకు అర్థం కాదు అసలు.
ఏ విధంగా కూడా సూటబుల్ కాదు సార్ అది. అంత దూరం అనేది.
చాలా అన్యాయం చేశారు, చాలా అన్యాయం చేశారు.
ఇద్దరు ఆడపిల్లల్ని పెట్టుకొని బాధపడుతున్నాను నేను.
ఏం చేస్తుంటావు?
నేను ఇళ్ళల్లో పని చేసుకుంటాను, అక్కయ్య తెలుస్తుంది.
ఉన్నావా పొదుపు సంఘాలు ఏమైనా ఉన్నావా?
డ్వాక్రాలో
ఉన్నావా?
డ్వాక్రాలో
నోట్ చేసుకోమనండి సెక్రటరీ పేరు నంబర్ నోట్ చేసుకోండి.
ఫోన్ నెంబర్
చెప్తానమ్మా, మళ్ళీ తిరిగి వస్తాను సరేనా?
సరే.
చెప్ చెప్తాను.
మీ గ్రూప్ ఏదో
ఎలా ఉన్నారు? బాగున్నారా? మంచిగా పాత పాటలు వింటున్నారు ప్రశాంతంగా, అంతా కులాసానా?
మీకు ఆ రోజున చెప్పాను, గుర్తుందా? మీరు తప్పకుండా గెలుస్తారు, గెలిచి మినిస్టర్ అవుతారు, నేను తప్పకుండా నా దీవెన ఫలిస్తుందని మీకు నేను చెప్పాను.
Thank you, thank you,
తప్పకుండా మీ కూటమి ప్రభుత్వం వల్ల మేము అందరం సంతోషంగానే ఉన్నాం, హాయిగా ఉన్నాం.
thank you. మేము చేయాల్సింది Thank you.
మేము కోరుకున్నది కూడా అదే.
Municipality నుంచి మేము చేయాల్సిన ఇంకేమన్నాయా?
అందరూ బాగానే ఉన్నాం, ఆరోగ్యం బాగానే ఉంటుంది.
రెగ్యులర్గా శానిటేషన్ అంతా బాగానే వస్తున్నారు వాళ్ళంతా? ఇంకా ఇబ్బందులు ఉన్నాయా మున్సిపాలిటీ నుంచి?
అన్ని బాగానే. God bless you.
Thank you, thank you. ఏమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా?
దోమలండి, దోమలతో చచ్చిపోతున్నాం అయ్యగారు. అసలు దోమలు బాగున్నాయి అయ్యగారండి.
దోమలు ఎక్కువ ఉన్నాయా?
అసలు మాకు మందు కొట్టే వాళ్ళు ఇటు రారు అయ్యగారు, రారు.
రారా?
ఇందాక వాళ్ళు వచ్చి వెళ్ళారు వెళ్ళారు వచ్చారు.
చేపిస్తా, ఇందాక వచ్చారులే, చేపిస్తా తప్పకుండా చేపిస్తానమ్మా, చే చేపిస్తానమ్మా.
అలాగే మీరు బాగుండి మేము బాగుండం.
దా
ఈ లైట్లు ఎలగట్లేదు సార్.
ఇదా చెప్పారమ్మా ఎవరైనా?
చెప్పాము, ఐదు ఆరు సార్లు చెప్పాము, ఇంతవరకు ఏమీ లేదు.
ఎవరన్నా నోట్ చేసుకోండి.
ఓకే
ఎవరున్నారు మున్సిపాలిటీ నుంచి?
చెప్తే
నోట్ చేసుకో. తన్ను రోల్ ఈ లైట్ వెళ్తుంది
ఈ లైట్ ఎలగటం లేదయ్యా.
నంబర్ రాసుకోండి, తర్వాత
మొన్న మొన్న అడిగామయ్య గారు, ఆ లైట్లు వేసేటప్పుడు అడిగితే మేం కాదమ్మా మున్సిపాలిటీలో చెప్పుకోండి అన్నారు.
మున్సిపాలిటీ వచ్చింది మీ దగ్గరికి, మీరు ఎటు వెళ్ళవసరం లేదు
లేదు, మున్సిపాలిటీ వచ్చాము, సార్తో పాటు వచ్చాను నేను.
సరే సార్, సరే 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 సార్, ఏమనుకోబాకండి.
సరేనా? ఆయనే కమిషనరు, మున్సిపాలిటీ నుంచి చేపిస్తాను, చేపిస్తాను. లేదు లేదు తప్పలేదు, చే చేపిద్దాం చేపిద్దామా.
రేపు రేపు అలాగే మళ్ళీ
Right. And this this water will go down, flooding అయిపోతుంది.
అక్కడ హైట్ ఉంది, ఇక్కడ హైట్ ఉంది, అక్కడ
ఇది పెట్టండి, ఈ రోడ్ పెట్టండి,
సార్
ఈ రోడ్ ఈ రోడ్ పెట్టండి.
అలాగే.
నమస్కారం, బాగున్నారా?
బాగున్నామండి.
నమస్తే నమస్తే. ఏమ్మా ఎలా ఉన్నారు ఏంటి? మున్సిపాలిటీ నుంచి అన్ని విధాలుగా వస్తున్నారా, అన్ని చేస్తున్నారమ్మా?
కొంతమంది పింఛన్లు లేవయ్యా, కొంతమంది పింఛన్లు లేవు.
పెన్షన్లు వచ్చే నెల నుంచి ఇద్దామమ్మా.
కాదు, లేని వాళ్ళు పెట్టుకోమంటారా?
లేని వాళ్ళు మేము వచ్చే నెల నుంచి తీసుకుంటాం దరఖాస్తు, తీసుకున్నాక పెట్టుకుందాం.
కొంచెం బలహీనతడు అయ్యాడు బాగా. అబ్బాయి పింఛను పెట్టుకుందామని ఆశిస్తున్నాను.
కొంచెం టైం ఇవ్వాలి.
హాస్పిటల్లో కూడా కాగితాలు ఉన్నాయండి.
దేని గురించి?
అబ్బాయికి బాగుంటలే, నా కొడుక్కి భార్య చనిపోయింది, పెద్ద కొడుకు చనిపోయాడు, నా దగ్గరే ఉంటున్నాడు.
కరెక్టే. హాస్పిటల్లో దేనికి ఉన్నాయి కాగితాలు?
హాస్పిటల్ లివర్ ప్రాబ్లం అయింది, పక్షవాతం వచ్చింది, తర్వాత లివర్ కూడా పాడైంది. అందుకని మీరు సెలవు ఇస్తే కట్టి పెట్టుకుంది.
కొంచెం నవంబర్ నుంచి ఇస్తాం, ముందు వచ్చే నెల నుంచి తీసుకుంటాం అది. సరేనా? తీసుకుంటాం. దా ఏం సార్లు?
కాళ్ళు ఊడిపోయింది, రాడ్లు వేసారు.
ఎంత నీ వయసు ఎంత? ఇస్తున్నారా పెన్షన్? ఇస్తున్నారా?
ఎక్కడికైనా దొడ్డి గుడ్డికి తీసుకెళ్ళాలని బండి మీద తీసుకెళ్తాను, నడవలేడు.
సరే చేద్దాం.
పెన్షన్ లేదు సార్. అప్పుడు వచ్చింది మీరు ఉన్నప్పుడు, ఇప్పుడు లేదు సార్. ఇప్పుడు ఆ సంవత్సరం నుంచి లేదు.
కొంచెం టైం ఏమన్నా వచ్చిందా?
అలాగే సార్, మాకు చేసి మీకు చెబుతున్నాం. మరి ఒకసారి మాకు గ్యాస్ లేకపోతే గ్యాస్ కూడా ఇచ్చారా, పెద్ద గ్యాస్.
ముప్పై ఐదు కిలోల బియ్యం కూడా మీ మీ శ్రీవారు రాసిందండి. ముప్పై ఐదు కిలోలు
తప్పకుండా చేద్దాం, తప్పకుండా అమ్మా.
రాసారు అప్పుడు వీళ్ళు వచ్చి తీసేశారు.
మీకు మంచి జరగాలి, ఇబ్బంది ఏమైనా లేకుండా చూసుకుంటాం.
కాలువ కట్టకపోతే నిండిపోతున్నాయండి, వాన వస్తే ఇళ్లల్లో కూడా వస్తున్నాయండి.
అందుకనే గుర్తుపెట్టుకుని వచ్చాను నేను.
ఆ కాలువలో నీళ్లు పోయేదాకా నా బోడిది అసలు బయటికి రాలేదు. ఒకసారి పడితే అదిగో చెయ్యి ఇరిగిపోయింది, అట్టానే ఉంది. చెయ్యి ఏం చేసుకోలేకుండా ఉండా నేను. ఇక ఆ పింఛన్ మీద బతకటమే నా బతుకంతా, ఎవరు లేరు నాకు పెట్టేవాళ్ళు. ఇక అదిగో ఆ వాన వస్తే మాత్రం చెత్త బొత్త అన్ని ఆ రాళ్ళ మీద ఆగిపోయి రాలేకపోతున్నామండి. కాలువ చూడండి.
అదేంటి పైప్ లైన్ ఎటు వేసేసారు? పైప్ లైన్ లీక్ అవుతుంది.
వాటర్ పైప్ ఇప్పుడు వాటర్ వస్తున్నాయి, మున్సిపాలిటీ వాటర్ ఈ టైంలో వస్తాయి.
ఈ టైంలోనా? ఎందుకు? అది ఎవరిదా పైపు, మందా వాళ్ళదా?
ఇది వీళ్ళ సార్. ఇది
Something is wrong, you have to do it.
ఈ ఇండ్ల కోసం నుంచి ఇలా పెట్టాం సార్, ఓపెన్లో పెట్టుకుంటారు అప్పుడు వాళ్ళు అవసరం వచ్చినప్పుడు
చూడండి, maybe that's correct or not I don't know, but you have to check.
sir sir Yes yes sir.
ఏం చేస్తున్నారు? ఏమ్మా ఎలా ఉన్నారు? పిల్లలంతా సరదాగా ఎంజాయ్ చేస్తున్నారా?
సండే కదా సార్, అందుకని ఎంజాయ్ చేస్తాను.
అవునా, వెరీ గుడ్. ఎలా ఉందమ్మా, సమస్యలు ఏమైనా ఉన్నాయా మున్సిపాలిటీ నుంచి ఏమన్నా? చెత్త సేకరణ అంతా బాగానే ఉందా?
బాగానే వస్తున్నారు, డైలీ వస్తారు.
వస్తున్నారా? ఈ కాలు కాలువ క్లీనింగ్ అవన్నీ
వస్తారు
రోజు వస్తున్నారా?
ఆ రెండు రోజులు ఒకసారి అయినా నీకు చండాలుగా ఉంటే నేను చెప్తే వచ్చి క్లీన్ చేసి వెళ్ళిపోతాను.
ఎవరు చెప్తావు నువ్వు చెప్తే?
అదే ఒక అంకుల్ ఉన్నారు కదా, అంకుల్ మళ్ళా చెత్త తీసుకెళ్ళి అంకుల్ ఉన్నారు, కాలువ తీసుకెళ్ళి అంకుల్ ఉన్నారు కదా, ఆ అంకుల్తో చెప్తే వచ్చి చూసి మళ్ళీ రెండో రోజు పంపిస్తారు సార్.
ఇప్పుడు మొన్న ఇదంతా తీపిచ్చినాక కొంచెం పర్లేదా, బాగానే చదువుతుంది అప్పుడు? ఇప్పుడు మొన్న వర్షాలకి మీకు నీళ్ళు ఉండిపోయినాయి ఇక్కడ? తగ్గిందా? మరి ఆమె ఉందంటుంది, నువ్వు లేవా ఊర్లో? అదే ఓకే. ఇట్లా మరీ ఇంత దారుణంగా ఉంటే ఎట్లా? ఏమండి కమిషనర్ గారు, you levy serious penalty ఉందండి మరీ టూ మచ్ కదా అది. ఎవరు ఏరియా ఎవరు చూస్తున్నారు?
బాబు అడ్మిన్ ఎవరు? నేను
సచివాలయం ఎవరు చెప్పలేదా?
చెప్పాను సార్.
దాక్కుని దాక్కుని చూస్తానే ఏంది ఇది?
శానిటేషన్
ముందు నోటీస్ తయారు చేయండి, నోటీస్ తయారు చేయండి. వస్తాయి, ఇట్లా ఉంటే వస్తాయమ్మా తప్పకుండా, ఇట్లా ఉంటే తప్పకుండా వస్తాయి. సరేనా? పర్లేదు పర్లేదు, అదే ఉంది కదా. కానీ నోట్ నోటీస్ పెట్టేసేయండి. నంబర్ చెప్ప. నమస్కారం అమ్మా. ఏమ్మా ఎలా ఉన్నారు? ఏం అడగాలంట పిల్లలు? మెల్ల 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 మెల్ల. ఏం అడుగుతా? ఏం కావాలి? కాలువ కట్టాలనా? వెరీ గుడ్. దా నువ్వేనా అడిగేది? నువ్వు అడుగుతున్నావా? దా, వెరీ గుడ్ వెరీ గుడ్. తప్పకుండా అమ్మా చేద్దాం, ఓకేనా? చేద్దాం చేద్దాం, బాయ్. తప్పకుండా ఓకేమ్మా ఓకేమ్మా. అయ్యో మీరు భలే, మీ మిమ్మల్ని కలిసి తెలుసుకుందామని మేము ప్రయత్నం చేస్తున్నాం, మీరు ప్లీజ్ ఎందుకంటారు? తప్పకుండా చేద్దాం, ఓకేనా? చేపిస్తాను చేపిస్తాను చేపిస్తాను. చూడండి స్మాల్ థింగ్. ఇటా బాగా హై హైట్ బాగుంది కదా ఇక్కడ. అక్కడ ఎవరిది బేస్మెంట్ వేశారు, అది చేశారు? చెత్త బిన్న అయిపోయింది ఏంటిది?
ప్రైవేట్ ల్యాండ్ ఎందుకు ఆగిపోయింది?
బీఫామ్ పట్టానా? చలో వెజ్ తీసుకో. పుట్ట బోర్డ్, పుట్ట బోర్డ్.
ఇచ్చారు కదా, ఆగిపోయింది, పోతుంది.
కొంచెం వెళ్తుందా? కానీ ఇంకా చేపించాలి మనం ఇంకా.
ఇంకా పూర్తి చేస్తా, చాలా వరకు పోయింది.
ఉమ్.
లేకపోతే ఎప్పుడు ఎంత పెరిగిపోయి ఇక్కడ ఇక్కడే వద్దన్నా కానీ ఇక్కడే వేసేసేవాడు గుట్ట. అది వారం దాకా ఎత్తుకెళ్ళేవాళ్ళు కదా. ఇప్పుడు లేదు, అసలు ఇక్కడ నిలుతలేదు.
చేపిద్దాం అది కొంచెం టూ త్రీ ఏరియాస్ మనం ఐడెంటిఫై చేసిన స్పాట్స్ చేసేస్తే వస్తానమ్మా. Thank you.
కుక్కలు బాగుంటున్నాయండి, రాలేకపోతున్నాం.
ఇప్పుడే చెప్తున్నారు, ఆమె కూడా కుక్కల గురించి చెప్తున్నారు.
అసలు రావాలంటే పది కుక్కలు జతగా ఉంటున్నాయి, అసలు భయం వేస్తుంది ముందు కుక్కలతో.
చూడండి ఒకసారి.
పిల్లల మీద ఎగపట్టడం చెందటం.
సార్ చూడండి. సరేనా? షూర్ అమ్మా, sure sure.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.